హాయ్ అండి, అమ్మ టెర్రస్ గార్డెన్కి అందరికీ స్వాగతం అండి. నేను చేసేట్లుగా మీకు నచ్చితేనమ్మా ఒక లైక్ కొట్టండి. నా ఛానల్ కొత్త వాళ్ళు చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. నేను 4 రోజుల కిందట వచ్చాను, మళ్ళీ రాలేదు, నాకు ఒంట్లో బాగాలేదని. ఈరోజు చూపిస్తున్నానమ్మా. ఆ రోజు బెండకాయలు కోసుకెళ్ళాను మొత్తం. ఇది చూడండి, మళ్ళీ ఎంత పెద్దగా ఉన్నాయండి, ప్రతి చెట్టుకు ఉన్నాయి. ఇంకా ఈరోజు కొత్తది ఏంటంటే హార్వెస్ట్. నేను ఇప్పుడు పచ్చిమిర్చి చూసారా, కనిపిస్తున్నాయా? ఆకుంది ఎలా ఉందో అంటే చూస్తుంటే భలే ఆనందంగా ఉంటుందండి. ఒక 4 రోజులు రాకపోతే ఏంటి ఎన్ని రోజులు అంటే, ఈరోజు కొత్తదన్నా కదా టమాటా ఎలా ఉంది. ఫస్ట్ది ఏదైనా కూడా ఈ ఒక్క చెట్టు మాత్రం ఇదిగోండి టమాటా ఒకటి ఉంది. మరి ఇంకొక చెప్పకుండా వెళ్ళిపోతాను. ఒక్క బెండ చెట్టు ఎందుకో ఇలా వస్తున్నాయి. ఈ ఒక్క బెండ చెట్టే అదొక రకంగా ముడుచుకుపోతున్నాయి కాయలు అయితే. అలానే నేను పైకి వచ్చినప్పుడు ముందు చూసుకోనమ్మా, మొత్తం తిరిగి చూడకుండా మీకు చూపిస్తూనే చూస్తాను. వంకాయలు చూడండి, ఈ వంకాయలు కూడా ఉన్నాయి, ఇవి కూడా కట్ చేసుకోవాలి. అది అక్కడ కూడా కనిపిస్తున్నాయి. మా బాబుని పిలవాలి వీడియో దీనికంటే, అంటే నేను ఒట్టిగా వచ్చాను, వాటర్ వేసి వెళ్దాము అని. చిన్న వంకాయలు కూడా ఉన్నాయండి. అసలు కాకరకాయ ఒకటి ఉంది, పండుతుందండి, ఒక్కటే ఉంది. ఏం చేస్తామన్నట్టు ఒక్కటే ఉంది. అదొక సంతోషం అండి కదా. ఫస్ట్ మన గార్డెన్ ఈ చెట్లు కూడా ఇప్పుడు బెండకాయలు ఈరోజు ఫస్ట్ 2 వచ్చున్నాయి, 2 చెట్లకు 2 వచ్చున్నాయి. అలానే ఏంటమ్మా గార్డెన్ చూపించి బోర్ కొట్టిస్తున్నాం అనుకుంటున్నారేమో, ఈరోజు పొట్లకాయలు చూపిస్తున్నాను. చిన్న పొట్లకాయలు కనిపిస్తున్నాయా? అసలు ఎంత ఆనందం అక్కడ. ఇదిగో ఇక్కడ క్లారిటీగా, ఇదిగో మళ్ళీ ఇక్కడ, ఇక్కడే 4 లెక్క వేయకూడదు కానీ ఆనందం ఆనందం మీకు చెప్పాలన్నట్టు ఆత్రంతో టకటక లెక్కేసి చెప్పేస్తుంటాను. అలానే ఇంకా ఇంకొకటి ఉన్నాయి, అది కూడా చూపిస్తాను. మన ఫ్లవర్స్ వచ్చున్నాయి అన్నా కదా, ఆ ఫ్లవర్స్కి అన్నీ స్టార్ట్ అయినాయి. అలానే ఇదిగోండి, మొన్న బీరకాయ పాలినేషన్ చేసిపోయాం కదా, 2 చేశాను. నాకు అందులో ఈ టైం ఒక పురుగులాగా ఉన్నాయి, అవి తేనెగలు లేకపోతే ఏంటియో అని. మా పక్కన చెట్లు ఉంటాయి. ఇదిగో ఇది నేను పాలినేషన్ చేసింది, ఇది వచ్చింది. ఇదిగో ఇక్కడ ఒకటి వచ్చింది, 2 వచ్చినాయి. అక్కడ ఒకటి నేను చేయకుండా వచ్చింది, మళ్ళీ అక్కడ ఒకటి వచ్చింది. మనకి ఇదిగో ఇట్లా తీగలు ఏంటో తేనెగలు కానీ ఉంటే అసలు ఏం చేయక్కర్లేదు. ఇది కూడా వచ్చింది. అయిగండి ఆ పురుగులు కనిపిస్తున్నాయా? ఆ పువ్వు మీద రావాలి, ఈ పువ్వు మీద రావాలి అనేటప్పటికి పాలిషన్ అయ్యిద్ది. అది కాకపోతేనే మనం చేసుకోవాల్సి వచ్చింది. అలానే తమ్మకాయలది గుత్తి బాగా వచ్చింది, ఫ్లవర్ కూడా ఇచ్చుకుంది.
అసలు ఎంత బాగుందో కదా. అంటే మీకు చిన్న పిందెల దగ్గర నుంచి చూపిస్తున్నానమ్మా నేను. అలానే టమాటాలు కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ చెట్టు వంగిపోతుందండి. దీనికి ఒక కర్ర గుచ్చి కట్టాలి. ఎలా బరువు చూడండి, ఇది ఎలా ఉంది. ఇప్పుడు మా బాబుని పిలిచి మళ్ళీ ఈడ తీయాలి. 4 రోజులు వచ్చావమ్మా, ఏ పెత్తనాలకి వెళ్ళావమ్మా అనుకుంటారేమో. వర్షం పడుతుంది, ఒక టైం పిల్లలు వచ్చిపోతున్నారు, అందుకనే రాలేదు. చూడు ఎంత పొడవు ఉందో కదా, ఎంత లేతగా ఉన్నాయో. ఇట్లా ఎన్ని టైం వస్తూనే ఉంటాయి బెండకాయలు అంటే. అటుకి అక్కడ ఇది. కానీ ప్రతిదీ ఏంటంటే నేను చూసేటప్పుడు ఇది ఒక్కటి మాత్రం, ఇది ఎందుకు నీ చెట్టుకు ఒక్కదానికి ఇట్లా వస్తుంది. అలానే ఇదిగో టమాటా ఉంది. ఇదిగో వద్దాం ముందు. ఇగో ఇక్కడ చూడు, ఒక్క దాంట్లో 4 చెట్లు ఉంటే 4 బెండకాయలు ఉన్నాయి దీనికైతే ఈ బకెట్లో. నేను చెబుతుంది మనుషులు ఎక్కువ ఉంటే దాన్ని బట్టి వేసుకోవడం అమ్మా, ఎక్కువ వేసుకోవాలా తక్కువ వేసుకోవాలని దాన్ని బట్టి మీకు అర్థమైంది. ఎక్కువ నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, మన ఇంట్లో ఏది తింటారో అది ఇష్టపడిందే, ఆ కూరగాయలు ఏది ఇష్టపడతారో అదే వేసుకోండి. ఎవరో యూట్యూబ్లో పెట్టారు అవి వేసుకోవాలి ఇవి వేసుకోవాలి అని కాదు, మన ఇంట్లో ఏది ఇష్టపడితే అదే వేసుకుంటేనే మనకు బాగా. అలానే ఇక్కడ టమాటా, ఇది ఫస్ట్ ఫస్ట్ టమాటా అండి. నేనైతే ఎంత సంతోషపడతాను, మీరు కూడా అట్లనే పడతారా? అసలు ఎంత సంతోషం అనిపించిద్దో. ఒక టమాటా వచ్చింది. అలానే వంకాయ కూడా, పచ్చిమిర్చి కూడా ఉన్నాయి కానీ నెక్స్ట్ కోద్దామని ఇది కోస్తున్నాను వంకాయ. బెండకాయ పచ్చిమిర్చి పచ్చడి తొక్కున్నాం అంటే బాగుంటుంది. ఈ వంకాయ బెండకాయ పచ్చి టమాటా అవి ఇది ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, కనిపిస్తున్నాయి నాన్న? ఇది ఇక్కడ కూడా ఉన్నాయి, చూపిస్తారా పైకి లేస్తే. ఇది ఇక్కడ ఇక్కడ ఒకటి పెద్దగా ఉంది. ఒకసారి రోటి పచ్చడి చేసుకున్నామంటే 4 బెండకాయలు, ఈ వంకాయలు, ఒక టమాటా పచ్చిది వేసేసి ఉడకబెట్టుకొని 4 పచ్చిమిరపకాయలు వేసి తొక్కుంటే భలే ఉంటుందండి. నేను మన వీడియోలో కూడా పెట్టినాను రోటి పచ్చళ్ళు. అలానే ఈసారి ఈ బుట్టలో చూడండి అన్నీ ఉన్నాయండి. ఒక కాకరకాయ, 4 వంకాయలు, ఇదైతే పురుగులాగా వచ్చినట్టుంది, ఏదో వంక వచ్చేసింది అందుకు పడేస్తున్నా వెనక్కి. 5 వంకాయలు, బెండకాయలు. ఇది ఇక్కడ ఉన్నాయి 2, చూపించలేదు. పసుపులో ఉంది, నల్ల పసుపు వేసే కదా, నల్ల పసుపులో ఉంది.
ఈ రెండు అయ్యేం కొనుక్కొచ్చేసాను చెట్లు, అవి బెండ చెట్లు ఏమన్నా సీడ్ పెడితే వచ్చినాయి ఈ రెండు చెట్లు అయితే. ఎంత చిన్న అరెస్ట్ అనుకుంటారేమో, ఇది చూపించాలి చిన్నది కూడా. నేను వాటర్ పోసి వెళ్దామని వచ్చాను, చిన్నది కూడా మీకు చూపించాలన్నమ్మా. చిన్న వీడియో మీ సపోర్ట్ ఇస్తారు, మీరు ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఈడే ఇంతేనమ్మా. నెక్స్ట్ వీడియోలో మాత్రం బీరకాయలు హార్వెస్ట్తో చూపిస్తాను. పండాకులు ఉంటాయి కదా, అదిగో ఇట్లా పండాకులు ఉంటాయి కదా, ఇవి కట్ చేసేసేయండి. ఎందుకంటే మన దేని నేల మీద పెట్టింది కాదు కదా, కుండీలో కదా. ఇన్నాంచి ఇంకొకటి బలం అనేది తగ్గుతుంటుంది. ఆ పండు పండు ఆకులన్నీ తీసేసుకుంటే ఏ రోజు వచ్చినప్పుడు ఒకటి రెండు ఉంటాయి, ఎక్కువే ఉండవు. మీకు చూపిద్దామని సొర చెట్టుకి 4-5 ఆకులు ఉంచేసానమ్మా. అవి కూడా కట్ చేయాలా అనుకుంటారేమో, అంటే మనం పెట్టింది కుండీలో కదా, ఆ బలం అనేది సరిపోదు. నేల మీద అయితే అసలు అవసరం లేదు, అయ్యే రాలిపోతాయి. కానీ కుండీలో కాబట్టి నేను అందుకే బేర్ చెట్లకి అన్నిటికీ చూస్తుంటే చూడండి ఎలా ఉందో, బాగుందా? నచ్చిద్దినే అనుకుంటున్నాను. నన్ను చూసి ఒక్కరు పెట్టినా కూడా పర్లేదమ్మా. ఇప్పుడు అన్నీ బయట నుంచి ఎట్లానో ఉన్నాయి, పత్తిది కల్తీ అన్నట్టే ఉన్నారు కాబట్టి ఆ మాట అనకూడదు పదే పదే. కంపల్సరిగా చేసుకోండి, ఇలాంతవరకు 1-2 కుండీలో పెట్టుకొని ఆకుకూరలన్నా పండించుకోండి, ఈజీగా అయిద్ది. పుదీనా అయితే ఒక్కసారి ఒక కొమ్మ వేసామంటే మనం కట్ చేసుకునే కొంది వస్తూనే ఉంటుంది. అలా కట్ చేసినవి కూడా అదేం బయట పడట్లేదు, తెగులుంటేనే బయట పడేస్తా, లేదంటే పడేయను. ఇదిగో ఇలా వేసేసుకుంటాను. మన కంపోస్ట్ అవుతూనే ఉంటుంది కదా. తడిసింది అంటేనే పురుగు వచ్చిద్ది. కొంచెం ఎక్కువైనాక నేను మళ్ళీ మట్టి పోస్తాను దానిపైన. ఇట్లా కప్పెట్టేసుకుంటున్నాను. కొంచెం వాన నీళ్ళు కానీ పోకుండా చేసుకున్నామంటే దాని లోపలికి మళ్ళీ కొంచెం ఇంకొద్ది 4 రోజులు వేసిన తర్వాత పైన మట్టి పోస్తాను. మనకి కంపోస్ట్ అనేది రెడీ అవుతూ ఉంటుంది అనమాట. ఎప్పుడు కావాలన్నా అప్పుడు పెట్టుకోవచ్చు. ఇప్పుడు టైము 6:10. ఇందాక నేను వచ్చింది ఇప్పుడు గంట అవుతుంది. అప్పుడు ఎన్ని మొగ్గల్లాగా ఉన్నాయి ఇందాక చూపించావు కదా. ఇప్పుడు చూడండి ఒక్కొక్కటి ఇచ్చుకుంటుంది, అలా ఇలా ఇచ్చుకుంటుంది. అసలు ఇంకొక 15 నిమిషాలు కానీ ఉన్నా అంటే, 15 నిమిషాలు 2 నిమిషాలు ఉన్నా అంటే అన్నీ ఎలా ఇచ్చుకుంటాయి అంటే అట్లా అన్నీ ఏదో మల్లెపూలు కానీ మొగ్గలు ఎలా ఇచ్చుకొని టైం అయిద్దో అలా టైం అయిద్ది. ఇప్పుడు అది 6:30 7 గంటలకు అట్లా ఇచ్చుకుంటే ఉదయానికి ఇంకా ఉంటాయి, రేపు సాయంత్రం రాలిపోతాయి మళ్ళీ. ఇప్పుడు ఇప్పుడే ఇచ్చుకుంటే ఎట్లా వస్తుందో అసలు ఎంత బాగుంటుంది. అన్నీ ఇచ్చుకున్నాక నేను కొద్దిసేపు కూర్చోనాను ఇక్కడ. పైకి వస్తే నాకు పాపుది కదండి, చెట్లు ఎక్కువసేపు ఉండాలనిపించింది. మీకు చూపిద్దాము ఇంకెళ్దాం దిగుదాం అనేటప్పటికి పూలు అప్పుడే చూసింది అక్కడికి ఇప్పుడు ఇంత తేడా వచ్చింది అనిపించింది. ఇంకొక 10 నిమిషాలు వచ్చి చూపించి వెళ్దాము. ఇక్కడే కూర్చుందాం చెట్లలో. ఏదో ఒక పని ఉంటుందండి, తీసేయటము ఇది చూసుకోవటం అట్లా ఏదో ఒకటి ఉంటుంది. నేను చూపించి వెళ్దాం. గ్రేప్స్ చెట్టు కూడా ఇదిగో ఇక్కడ కిందనే ఉంది, చూపిస్తున్నాను. ఇదిగో పండుతున్నాయి కాయలు.
పక్షులు వస్తాయండి, అసలు వచ్చేటప్పటికి వెళ్ళిపోతున్నాయి. అవి తీసుకొచ్చి గోడ మీద ఇట్లా తిని పెడుతున్నాయి చూడండి. లోపల తినేసి ఇక్కడ పెట్టేస్తున్నాయి మొత్తం కదా. అక్కడ ఆడ కనిపిస్తుందా? అది అలా తిని కిందంతా అవేనండి, అన్నీ తినేసి అక్కడ పెట్టేసిపోతున్నాయి అనమాట. అవి తింటాయి కదా, అందుకే నేను బకెట్తో వాటర్ పెట్టండి, పక్షులు అయినా తింటా తాగుతాయి నీళ్ళు అంటే నేను కంపల్సరీగా మీకు చూపించలేదమ్మా, ఎప్పుడు చెప్తా కానీ చూపించను. ఇదిగోండి, ఇలా బకెట్ నిండా నీళ్ళు పెడితే తాగిపోతాయి. మన వాటికంటే ఫుడ్ వేసేదంటే ఏమీ లేదు కదా. నీళ్ళు అది చూపిస్తున్నా, ఇది చూపించకుండా అదిగో అక్కడ నీళ్ళు పెట్టుకుంటాను అనమాట. అంటే దొండకాయని చూస్తా అటు చూస్తున్నాను అనమాట. ఇది చూస్తుంటే ఎట్లుందో ఎట్లుందండి, మల్లెపూల్లాగా ఏదో అంటే అంత పసుపు కలర్లో ఎట్లా వస్తుంది కదా, అసలు బాగుంటుంది. అది తమ్మ తీగలు మాత్రం ఎక్కడికో పోతుంటాయండి, మనం ఇచ్చిన కాడ అల్లుకోవు. బేర తీగలు ఉంటాయి కానీ పొట్టల తీగలు ఉంటాయి కానీ ఉండవు, వెళ్ళిపోతూ ఉంటాయి. చూడు ఎంత దూరం పైకి లేస్తుందో, ఏదో పట్టుకోవాలన్నట్టని. 6:30 అయిపోయింది. ఇందాక 6:15 అన్నాను, 6:30 అయిపోయిందండి. 6:40 ఏమవుతుంది, చీకటి పడుతుంది. ఇదిగో ఇప్పుడు దాకా ఈ గులాబీ కొమ్మలన్నీ కట్ చేసేసాను. ఎవరైనా ఇప్పుడు కట్ చేసామంటే మళ్ళీ ఎగిరేస్తాయి. ఇప్పుడు ఎందుకంటే అంత ఇంత వర్షాలు పడుతున్నాయి కదా, ఈ వర్షాలకు మళ్ళీ ఎగిరేస్తాయి. చూడండి ఎలా శుభ్రంగా కట్ చేసేసాను. బాగా ఎగిరేసాయంటే మళ్ళీ పూలు పోస్తాయి. మొత్తానికి ఇదిగో ఇక్కడ రెండు పూలు ఉన్నాయని ఈ రెండు పూలు వదిలేసి ఈ చెట్టు కూడా మొత్తం కట్ చేసేసాను. ఇలా కత్తితోనే కట్ చేసుకుంటేనే మనకి ఈజీగా అయిద్దమ్మా. అలానే ఇవి చూడండి అన్నీ ఇచ్చుకున్నాయి. ఇంకా ప్రతి పువ్వు చూడు ఎలా ఇచ్చుకుంటున్నాయి కదా. ఎక్కువ ఇవన్నీ ఏమంటారు, మేల్ ఫ్లవర్స్ ఏదండి అయ్యి, అంటే అందరు అబ్బాయిలు అనమాట, అబ్బాయిలు అమ్మాయిలు లేరు. అంటే ఇవన్నీ మగ పూలు అన్నట్టు. మొగ్గు ఉంటుంది కదా, ఇది ఇట్లా పిండి ఉండి ఇది ఇచ్చుకుంటే దీనికి దీనికి పాలినేషన్ చేస్తే, ఈ పువ్వుకి దీనికి ఇది ఇచ్చుకుంటే పాలినేషన్ చేస్తే ఈ పిండి నిలబడిపోద్ది. అన్నీ అయ్యే ఉన్నాయి అన్నమాట. ఏమంటారు మేల్, ఇంగ్లీష్లో మేల్ ఫ్లవర్స్ అంటారా, తెలుగులో అబ్బాయి, అన్ని అబ్బాయి పూలు అనమాట. మగ పూలు, మగ పూలు ఇచ్చుకున్నాయి. అలానే సూర్యుడు వెళ్ళి కొండల్లో పడిపోయినాం అంటారండి. ఇక్కడ ఏమో చీకటి పడింది అంటే మేమేమంటుంటే చీకటి పడింది, సూర్యుడు వెళ్ళి కొండల్లో పడిపోయాడు ఇంక పదం పండి అమ్మ పొలం పోయినప్పుడు సూర్యుడు వెళ్ళి కొండల్లో పడ్డాడు ఇంక పదం పండి అమ్మ ఇంటికి అనుకుంటారు. చీకటి అయిపోతుందండి. ఇంతే. ఈ ఇందాక బాయ్ అన్నాను కాదు, ఇప్పుడు బాయ్ చదువుతున్నాను.